Hi friends, welcome to S J P all in one vlogs. నేను మీ శిరీష. ఎటువంటి పేస్ట్లు యూస్ చేయకుండా మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం, వచ్చేసేయండి. మొదటిగా మష్రూమ్స్ తీసేసుకొని మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్గా కట్ చేసేసుకోవాలి. అదేంటక్క కడగకుండా కట్ చేసావు అని అనుకోవద్దు. ఇక్కడ నేనైతే వాటిని పసుపు ఉప్పు నీళ్ళలో వేసేసి మంచిగా మరగనిచ్చుకున్నామంటే ఎటువంటి క్రిములున్నా అన్నీ పోతాయి. ఇంకా ఇక్కడ మొదటిగా ముక్కలు కట్ చేసుకున్నాక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు ఉప్పు వేసేసుకొని మంచిగా ఈ మష్రూమ్స్ని వేసేసి బాగా తెరలనిచ్చామంటే ఇందులో ఏమైనా క్రిములున్నా మంచిగా పోతాయి. ఇంకా ఇవి ఉడికేలోపు అయితే మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుందాము. ఈ బాండి పెట్టేసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకుందాం. ఒక త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందుట్లోకి హోల్ గరం మసాలా వేసేసుకుందాం. ముందుగానే ఇందుట్లోకి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను పచ్చిమిరపకాయ ఒకటి వేసుకున్నాను, కారం ఎక్కువగా ఉన్నాయి పిల్లలు తినరు అని చెప్పేసి. అలాగే ఒక మూడు టమాటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ చిన్న పెద్ద ముక్కలుగా కట్ చేసేసాను. ఇంక ఇలా ముక్కలు కట్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇవి మగ్గేలోపు మనం ముందుగా పసుపు ఉప్పు వేసి ఉడికించిన వాటిలో మష్రూమ్స్ ఉన్నాయి కదా, అవి మంచిగా ఈ విధంగా తెల్లిన తర్వాత వాటర్ అనేది పక్కకి తీసి పెట్టేసుకుందాము. ఈ విధంగా చేయడం వల్ల మనం మష్రూమ్ కర్రీ చేసినప్పుడు కూడా చాలా త్వరగా అయిపోతుంది కర్రీ అనేది. ఎందుకంటే ముందుగానే ఆ వాటర్లో వేడి నీళ్ళకి మంచిగా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ఫ్రై అయిపో కుక్ అయిపోతుంది మష్రూమ్ అనేది. మనం పక్కకు తీసి పెట్టుకున్నాక కర్రీలో వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ ఉంచుకున్నామంటే కర్రీ ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలా మష్రూమ్స్ మొత్తం పక్కకు తీసేసుకుందాము. ఇలా తీసి పెట్టేసుకున్న తర్వాత ముందుగా మనం వేయించుకున్న టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఒకసారి కలబెట్టేసేసుకుందాం. లేదంటే మనం అడుగంటిపోతాయి కాబట్టి ఒకసారి కలుపుకుందాము. ఇంకా ఇలా మొత్తం అయితే కలుపుకుని టమాటాలు స్మాష్ అయ్యేటట్టు కలుపుకున్నామంటే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. అదే టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే మనకి అన్ ముక్కలు ముక్కలుగానే ఉండిపోతుంది. ఈ విధంగా ఎప్పుడైనా గ్రేవీ కర్రీ చేసేటప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నామంటే గ్రేవీ అనేది మంచిగా వచ్చేస్తుంది కర్రీ కూడా. ఇంకా ఇక్కడ చూడండి, మనకి మంచిగా టమాటాలు స్మాష్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత మరలా ఒక పది నిమిషాలు మూత పెట్టేసి ఉడికించేసుకుందాం. ఇక్కడికి టమాటాలు మొత్తం అయితే ఉడికిపోయాక ఇందులోకి ముందుగా మిక్సీకి పట్టేసి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెండు స్పూన్లు యూస్ చేస్తున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి.
మా ఇంట్లో మష్రూమ్ కర్రీ అయితే మా వారు అస్సలు తినరు, నాకు వద్దంటే వద్దు, అదేం న్యాచురల్గా వచ్చిన మష్రూమ్స్ కాదు అని చెప్పేసి తినరు. ఇంకా నేనైతే కొంచెం ఇష్టంగా తింటాను, మా వారు తినరు కదా అని చెప్పేసి నేను తెచ్చుకోకుండా ఉండను. నేను తెచ్చుకొని ఎప్పుడన్నా చేసుకుంటాను, మరీ ఎక్కువగా తెచ్చుకోను, ఎప్పుడో మంత్లీ వన్ టైం అలా తెచ్చుకుంటాను. ఇంకా ఇందుట్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక చిటికడు పసుపు వేసుకొని మంచిగా కలిపేసేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందుట్లోకి గరం మసాలా ఉంటుంది కదా, అది వేసుకుందాము. ఇక్కడ గరం మసాలా, బిర్యానీ మసాలా ఏవైనా కానీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, బయట అయితే చాలా తక్కువగానే తెచ్చుకుంటాను. ఇంకా ఇలా ఇందుట్లో కూడా గరం మసాలా వేసేసుకుందాం. ఒక రెండు స్పూన్లు గరం మసాలా వేసుకుందాము. ఇలా వేసుకొని మంచిగా కలిపేసేసుకుందాము. ఈ మష్రూమ్స్ కంటే మనకి ఊర్లో వర్షాలు పడ్డప్పుడు దొరుకుతాయి చూడండి, అవైతే చాలా బాగుంటాయి. కానీ నేను అవి తిని ఒక టూ ఇయర్స్ అయిపోతుంది, అవి ఇప్పుడు దొరకట్లేదు. ఎక్కడన్నా ఉన్నా కానీ అది చిన్న కట్ట కట్టేసి అదే రెండు వందలు చెప్పేస్తున్నారు. దానివల్ల అంత పెట్టి ఒక్కొక్కరు ఇంకా నలుగురు ఐదుగురు ఉన్న ఫ్యామిలీ ఒక్క కట్ట కొనుక్కొని ఏం తింటాము అని చెప్పేసి మేమైతే అవి అస్సలు కొనుక్కోవడం మానేసేసాం కూడా. ఇంకా ఇందులోకి ఒక స్పూను కారం వేసేసి అలాగే కొత్తిమీర వేసేసుకొని మంచిగా కలిపేసేసుకున్నాక ముందుగా ఉడికించుకున్న మష్రూమ్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే మనకి మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీని చపాతీల్లోకి తిన్నా, తర్వాత మనం వెజిటేబుల్ రైస్ అట్లా చేసుకున్నప్పుడు తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇందులో ఎటువంటి పేస్ట్లు అలా ఏం యూస్ చేయను. ఇంకా ఇదే విధంగా నార్మల్గా మనం చికెన్ కర్రీ ఏ విధంగా చేసుకుంటామో అలాగే చేసేసుకుంటాను. ఇంక ఇలా వాటర్ వేసేసి మూత పెట్టేసుకున్నామంటే కూర అంతా దగ్గరకు అయిపోతుంది. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే కూర రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇదన్నమాట వీడియో. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. Okay friends.